YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశాలు పులివెందులలో ఈరోజు కార్యక్రమాలు. ఒకవైపు జగన్, మరొక వైపు బిటెక్ రవి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీకే అవకాశం ఎక్కువగా కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం హాట్ హాట్ టాపిక్గా మారింది. ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వచ్చారు. ఆ తర్వాత ఒకవైపు తెలుగుదేశం రైతన్న నీకోసం కార్యక్రమం, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి పర్యటనలు. పులివెందుల్లో ఈ పర్యటనల అంశాలు పులివెందుల ప్రజానికానికి ఆకట్టుకునే విధంగా ఈ రాజకీయం కొనసాగుతుంది. ముఖ్యంగా 3 రోజుల పర్యటన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పులివెందులకు వచ్చారు. సాయంత్రం పులివెందులకు వచ్చి ఆయన వివిధ రకాల కార్యక్రమాలకు నాంది పలికారు. ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమం. రేపు అరటి రైతులను, నష్టపోయిన అరటి రైతులను బ్రహ్మణపల్లె రోడ్లో ఉన్నటువంటి అరటి రైతుల పరామర్శ, రైతుల సమస్యలు, రైతుల సమస్యల పరిష్కార మార్గాలు అనే అంశంపై జగన్మోహన్ రెడ్డి రైతుల వద్దకు రేపు వెళ్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఆ తర్వాత వెల్లుండి కూడా జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఉండి అనేక కార్యక్రమాలలో పాల్గొంటాడు. ప్రజలతో మమేకమై ఆయన కార్యక్రమాలు ప్రజల వైపు దృష్టి సారించినట్లు స్పష్టంగా అర్థం అవుతుంది. ఈ విధమైన ఆ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలు ఉన్నాయి. ఆ తర్వాత బిటెక్ రవి రైతన్న నీకోసం కార్యక్రమం ఈరోజు పులివెందుల నియోజకవర్గంలోని సింహాపురం మండలం హిమకుంట గ్రామంలో జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు అయినటువంటి వాసు, అదే శ్రీనివాసులు రెడ్డి, ఆయన రైతులకు ఒక సందేశాన్ని ఇచ్చారు. ప్రభుత్వం ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ, ఆర్థిక పరంగా ప్రభుత్వం ఇంకా అగసాట్లు పడుతూ ఉన్నప్పటికీ రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలను నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేపడుతూ ఉన్నాడు.
రైతుల కోసం అనే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అందుబాటులో ఉండి ప్రతి నియోజకవర్గంలో రైతుల యొక్క సమస్యలను, రైతుల యొక్క అభిప్రాయాలను, రైతులకు కావలసిన విషయాలను కనుక్కొని అక్కడనే పరిష్కార మార్గాలను కూడా చూపాలి అన్నదే ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి నిమ్మకుంటలో ప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమంలో బిటెక్ రవితో పాటు ఆ తర్వాత మాజీ జెడ్పీటీసీ సభ్యులైనటువంటి కోరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆ తర్వాత జోగిరెడ్డిలు, మారెడ్డి జోగిరెడ్డిలు, ఇతర రకాలైన తెలుగుదేశం నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొత్తానికి ఆ రైతు కోసం అనే సమావేశం, ఆ కార్యక్రమం సక్సెస్ అయినట్టే చెప్పవచ్చు. తర్వాత జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే, ఆయన ఈరోజు పులివెందులో అడుగు పెట్టాడు కనుక మామూలుగా జగన్మోహన్ రెడ్డి వస్తే తండోపతండాలుగా కార్యకర్తలు, నాయకులు, ఆ తర్వాత ఇతర రకాలైన అభిమానులు తన కార్యాలయం చుట్టుముడతారు. హోరాహోరీగా జనాలు జగన్ రెడ్డి గుమి పుడతారు. జగన్ రెడ్డి ఉంటేనే జనం, జనం ఉంటేనే జగన్ రెడ్డి అనే కోణంలో ప్రతి కార్యక్రమం వైపు జగన్ రెడ్డి వెళ్తూ ఉంటాడు. అందులో భాగంగా 3 రోజుల కార్యక్రమం. ఈ 3 రోజుల కార్యక్రమం పులివెందుల్లో జరుగుతుంది. ఈ పులివెందుల్లో 3 రోజుల కార్యక్రమం జరిగిన తర్వాత ఆయన తన కార్యకర్తలకు, నాయకులకు ఎటువంటి హామీలు ఇచ్చి వెళ్తాడు, ఎటువంటి ధైర్యాన్ని నింపిపోతాడు. ఎందుకు నేను ధైర్యం అంటున్నాను అంటే, రేపు మున్సిపాలిటీ ఎన్నికలు, అదే పంచాయతీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు అన్నీ కూడా జరిగే సమయం ఆసన్నం అయ్యింది. ఆ సమయానికల్లా హోరాహోరీగా పులివెందుల నియోజకవర్గంలో ఎన్నికలు ఉంటాయి. ఆషామాషిగా ఉండవు. తాడో పేడో అనే విధంగా కొనసాగే పరిస్థితి ఉంది. అందుకు తెలుగుదేశం నేతలు సంసిద్ధమయ్యారు, వైకాపా నేతలు కూడా సంసిద్ధమయ్యారు. దీనికి అందరికీ నాంది ఏంటి అంటే, ముఖ్యంగా మొన్న జెడ్పీటీసీ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో తెలుగుదేశం హవా కొనసాగింది కనుక దీన్ని వైకాపా నేతలు కూడా సీరియస్ గా తీసుకున్నారు. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డికి ఈ పొద్దు గిఫ్ట్ అనే ఉద్దేశమో ఏమో తెలియదు కానీ, జగన్మోహన్ రెడ్డి ఆశ్చర్యపడాలి అనే ఉద్దేశం ఏమో కానీ, పులివెందుల మాజీ కౌన్సిలర్ అయినటువంటి కొమ్మెర నాగరాజును తెలుగుదేశం గతంలో ఆయన వైకాపాలోనే ఉన్నాడు. వైకాపాలో ఉండి కౌన్సిలర్ పదవిని కూడా చేపట్టాడు. ఆయన తెలుగుదేశం పార్టీలో గతంలో చేరాడు. తెలుగుదేశం పార్టీలో గతంలో చేరి ఆయన చాలా చురుకుగా తెలుగుదేశం పార్టీలో కొనసాగాడు. ఎందుకో ఇటీవల కాలంలో కొద్దిగా తేడా కొట్టినట్టు ఉంది. ఆ తేడా అంశంతో ఈరోజు ఎంపీ అవినాష్ రెడ్డి ఎదుట, వైఎస్ మనోహర్ రెడ్డి ఎదుట, దుష్యంత్ రెడ్డి ఎదుట కొబ్బెర నాగరాజు మాజీ కౌన్సిలర్ వైకాపా తీర్థం పుచ్చుకున్నాడు. కట్టె కాలేంత వరకు ఉంటా అని, వైకాపా వాళ్ళతోనే ఉంటా అని వైకాపా నేతలను, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, అవినాష్ రెడ్లను ఆయన కొనియాడారు. ఈ విధమైన పరిస్థితి జరుగుతుంది పులివెందులలో. ఈ 3 రోజుల పర్యటన వైకాపా నేతలకు జగన్మోహన్ రెడ్డి వచ్చారు కాబట్టి కీలకమైన పర్యటన అనుకోవచ్చు. ఎందుకు అంటే దిశానిర్దేశం జగన్మోహన్ రెడ్డి సూచించి వెళ్తాడు. ఆ దిశానిర్దేశంతో ముందుకు నడిచే ప్రయత్నాలు ఇక నుంచి కొనసాగుతాయి అని నాకు అందిన సమాచారం. ఆ తర్వాత బిటెక్ రవి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాడు కాబట్టి బిటెక్ రవి కూడా ఆషామాషి వ్యక్తి కాదు కాబట్టి ఆయనకు కూడా రాజకీయ పరంగా చాలా మేధావులు, ఆర్థిక పరంగా చాలా మంది సపోర్టు, ఆ తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సపోర్టు, నారా లోకేష్ సపోర్టు ఉన్నాయి కాబట్టి బిటెక్ రవి కూడా ఆషామాషిగా రాజకీయాన్ని కొనసాగించలేడు. చాలా సీరియస్ గా బిటెక్ రవి కూడా రాజకీయాన్ని ముందుకు నడిపించే కోణంలో వెళ్తూ ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు కార్యక్రమం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 3 రోజుల పర్యటన పులివెందుల్లో రైతన్న కోసం బిటెక్ రవి తన తెలుగుదేశం అనుచర గణం గ్రామాల్లో ఈ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి అన్నది నా చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య.